నమస్తే, welcome to ప్రజా చైతన్యం. నేను శాలిని. అందరిలోనూ అవే అనుమానాలు. ఇప్పటికీ ఏపీలో ఈవీఎంలలో ఫలితాలకు రివ్యూ లేదు, వీవీప్యాట్లను లెక్కించడం లేదు, కేవలం మాకు పోలింగ్ నిర్వహించి మమ అనేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా అనుమానం కలగక మానదు. ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరు చూస్తే అందరిలోనే అవే డౌట్స్ కలుగుతున్నాయి. ప్రజలతో ముడిపడి ఉన్న, ప్రజాస్వామ్యంతో ముడిపడి ఉన్న ఈవీఎంలో యాకింగ్ అవకతవకలపై ఎందుకు ఎన్నికల సంఘం స్పందించడం లేదు? ఈవీఎంల విషయంలో వీవీప్యాట్లను కౌంట్ చేయడం లేదు. ఇప్పుడు ఈసీ చర్యలే ప్రజల్లో అపనమ్మకాన్ని పెంచుతుంది. ఈవీఎంలో ఉన్నది మొత్తం కౌంట్ చేయడం లేదు. వారు ఎంచుకున్న వార్డులో మహా అయితే 2000 ఓట్లు ఉంటాయి. అందులోని వీవీప్యాట్లని లెక్కించమని అంటున్నారు. వారు డబ్బులు కట్టినా ఎందుకు ఈసీ లెక్కించడం లేదు? ఈసీ ఎన్నికలు ముగిశాక ఏ పార్టీకి ఎన్ని ఓట్లు అన్నది ఈసీ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఈ రోజు వరకు అప్లోడ్ చేయలేదు. 20 ఏళ్ల ఫార్మాట్ ప్రకారం ప్రతి వార్డుది అప్లోడ్ చేయాలి. అన్ని రాష్ట్రాలు చేశాయి, ఎందుకు ఆంధ్రప్రదేశ్లో చేయడం లేదు? దీంతోనే ఏపీలో ఎన్నికల నిర్వహణపై అనుమానాలు నెలకొంటున్నాయి. ఎన్నికలు అయిపోయగానే ఎన్నికల కమిషనర్ మీనాను రాష్ట్ర ప్రభుత్వంలోకి తీసుకోవడం కూడా ఎన్నికల్లో అవకతవకలు జరిగాయనడానికి బలమైన ఆధారంగా కనిపిస్తుంది.